నేను పబ్లిక్ లో అడుగుపెట్టే నాటికి నా పేరు మీద, నా భార్య పేరు మీద, నా పిల్లల పేరు మీద ఎన్ని ఆస్తులున్నాయి అన్ని ప్రభుత్వానికి రాసిచ్చి ప్రజల్లోకి పోతా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
అరెరర నటు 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 ముందుకు, అరెరర నటు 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 ముందుకు, జనం కొరకు జనంతోని జనం ముందుకు,
జనం కొరకు జనంతోని జనం ముందుకు.
ఒక్కో అడుగు ఒక్కో అడుగు కదిలేటందుకు, నిజం నిజాయితీ మనకు బలం బందుకు,
నిజం నిజాయితీ మనకు బలం బందుకు.
ఏక్ దో తీన్ మార్, ఏక్ దో తీన్ మార్ mallanna నీకు జనం తోడు ఉంది చూడు కథం తొక్కుతూ. నటు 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 ముందుకు, జనం కొరకు జనంతోని జనం ముందుకు. పుట్టక ముందే, అరే పుట్టక ముందే అమ్మ పొత్తి కడుపులో బిడ్డకు మిత్తి అసలు లక్షలప్పు నెత్తిన పడుతున్నది,
మిత్తి అసలు లక్షలప్పు నెత్తిన పడుతున్నది.
అప్పుకు తగ్గట్టు మాకు ఆదాయం ఉందా అని నిగ్గదీసి teenmar రాజ్యాన్ని అడుగుతున్నది. అధిక శాత జనానికే అధికారం దక్కాలని పోటెత్తిన జనతీర్థం కట్టదుంకుతున్నది.
పోటెత్తిన జనతీర్థం కట్టదుంకుతున్నది. పోటెత్తిన జనతీర్థం కట్టదుంకుతున్నది.
పోటెత్తిన జనతీర్థం కట్టదుంకుతున్నది. ఏక్ దో తీన్ మార్, ఏక్ దో తీన్ మార్ mallanna నీకు జనం తోడు ఉంది చూడు కథం తొక్కుతూ. అరే అటు నటు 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 ముందుకు, జనం కొరకు జనంతోని జనం ముందుకు. ప్రజా.
మన గోర్మాటి సోదర సోదరిమణులందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ సంత్ సేవాలాల్ మహారాజ్ ఏదైతే జన్మదినం ఉందో, ఈ జన్మదినం సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి నిర్వహణ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చేసారి ఇంకా చాలా బాగా తెలుసుకొని మాట్లాడతా. ఎందుకంటే నాకు సాయిబాబా తెలుసు. సాయిబాబా ఆ తర్వాత ఆయనకా పూలే వాళ్ళిద్దరే ఈ జ్ఞానం పంచిరేమో, వాళ్ళకి అప్పటికి అంత తెలివి ఉందా అనుకుంటే, కానీ వీళ్లకు మించినటువంటి ముందటిని సంత్ సేవాలాల్ గారు ఉన్నారంటే చాలా ఆయన గురించి ఇంకా ఇన్డెప్త్ గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొక విషయం ఏంటంటే, మన తాతనో నాయనమ్మనో చనిపోతే 6 నెలల్లో మర్చిపోతాం మనం, 6-7 నెలలు మర్చిపోతాం. కానీ వందల సంవత్సరాల కింద చనిపోయిన మనిషిని ఇంకా ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం మనం అంటే ఆయన ఏదో పెద్ద కార్యక్రమం చేసే ఉంటాడు. మీ జాతుల కోసం, మనందరి కోసం ఆయన ఎంతో కష్టపడి తన జీవితం అంతా మీకోసమే కష్టపడ్డాడు కాబట్టి మీరు ఇలా గుర్తుపెట్టుకుంటున్నారు. కాబట్టి సేవాలాల్ మహారాజు ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గోర్మాటి బిడ్డలకే కాదు, ఒక గోర్మాటి బిడ్డలకే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి కోసం ఆయన ఆలోచన పనిచేసింది. ఇవాళ ఈ దేశంలో సంత్ సేవాలాల్కి సంబంధించినటువంటి జయంతి చాలా గొప్పగా జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న జీవో ఇష్యూ చేయడం జరిగింది. గిరిజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సిఎల్ ను మంజూరు చేసింది. కానీ అలా కాదు, ఏదైతే సంత్ సేవాలాల్ మహారాజ్ జన్మదినం ఉంటుందో ఆ రోజున తెలంగాణ రాష్ట్రమంతా సెలవు దినం ప్రకటించాలి. ప్రకటించే విధంగా ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని తెలియజేస్తానని చెప్పి మీ అందరి తరఫున తెలియజేస్తా ఉన్నా. అయితే ఇక్కడ మన బిడ్డలకి, మన గోర్మాటి బిడ్డలకి గాని, మన పేద వర్గాల బిడ్డలకు గాని మంచి చదువు చదివిపియాలి. మన తాతలు బతికినట్టు మన ముత్తాతలు బతికినట్టు కాదు, మన పిల్లలు గొప్పగా బతకాలి. బతికితే ఎట్లా బతకాలి? సేవాలాల్ మహారాజ్ లెక్క బతకాలి. అది బతుకు. ఇక ఆ తర్వాత మనలో చాలా మంది పిల్లలకు కూడా నేను చెప్పదలుచుకున్నా, చదవకుండా చిన్న చిన్న ఆటోలు నడుపుకుంటూ, చిన్న చిన్న మేస్త్రి పని చేసుకుంటూ ఇవన్నీ కాదు మన బతుకులు. మనం గొప్పగా బతకాలి, మిగతా వాళ్ళందరితో పాటు సమానంగా బతకాలంటే మన పిల్లలు మంచిగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి మంచి చదువును అందించండి, మంచి ఉన్నతవంతులుగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది మన గోర్మాటి బిడ్డలందరినీ. సో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అందరికీ ధన్యవాదాలు. మళ్ళొచ్చేసారి మొత్తం సేవాలాల్ మహారాజ్ గురించి మొత్తం తెలుసుకొని గంట సేపు మాట్లాడతా. కానీ ఇవాళ సంతోషంగా చెప్తా ఉన్నా ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము బీసీలం, మహారాష్ట్రలో మేము ఎస్టీలం. మీరు మహారాష్ట్రలో బీసీలు, ఈడ ఎస్టీలు. మీరు మేము ఒకటే, మీరు మేము ఒకటే. ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము బీసీలము, మీరు ఎస్టీలు. మహారాష్ట్రలో మేము ఎస్టీలము, మీరు బీసీలు. రాజస్థాన్లో మీరు ఓసీలు మళ్ళా. కాబట్టి ఇక్కడ ఏదైనా కూడా మనమంతా ఒకటే, మనం కలిసిమెలిసి ఉండాలి, కలిసిమెలిసి పండుగలు చేసుకోవాలి. ఇది ఒక గోర్మాటి బిడ్డలు మాత్రం చేసుకునే పండుగ కాదు ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి. ఇది తెలంగాణ రాష్ట్రం అంతా ప్రజలంతా చేసుకోవాల్సినటువంటి పండుగ. ఈ పండుగ కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి. అలాగే ఈ పండుగను రాష్ట్రమంతటా ఘనంగా నిర్వహించడం కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సేవాలాల్, జై సేవాలాల్, ధన్యవాదాలు.